హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు ఆదివారం కదండి. ఈ వీడియో వచ్చేసేసి ఆదివారం రోజు ఉదయం నుంచి నేను మధ్యాహ్నం వరకు ఏమేమి చేశాను అనేది చూపిస్తున్నా చూడండి. ఆదివారం అంటేనే చాలా హడావిడిగా ఉంటుంది కదండి. పిల్లలు స్కూల్ ఉండదనే కానీ కానీ పని మాత్రం మామూలుగా ఉండదండి. అలానే నేను ఉదయం లేవంగానే పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఆదివారమే కదండి, పిల్లలు లేటుగా లేస్తారని చెప్పేసి నేను కూడా కొంచెం నిదానంగానే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఏం చేస్తున్నానంటే పులిహోర చేస్తున్నాను. నైట్ మిగిలిన అన్నం కొంచెం ఉంది, ఇంకా అలానే చింతపండు గుజ్జు కూడా ఉందిలేండి. ఇంకా ఈజీగా అయిపోద్దిలే అని చెప్పేసి ఇలా పులిహోర అయితే చేసేస్తున్నా. చూడండి, తాలింపు కూడా వేసేసానులేండి. అన్నంలోనికి కూడా కొంచెం చింతపండు కూడా కలిపేసేసి పక్కన పెట్టేసేసుకున్నా. ఈ పచ్చిమిర్చి వేసినప్పుడు చిటపట అంటే కదండి, అలానే నూనె వచ్చి నా చేయి మీద పడింది, ఇంకా కొంచెం మంట పెట్టినట్లుంది. చూడండి, తాలింపు కూడా చేసుకున్నా, చాలా బాగుంది కదండి. అందులోను మళ్ళీ చింతపండు పులిహోర కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడంగానే కూడా నోరూరిద్ది కదా. అలానే ఇంకా పిల్లలకి కూడా పెట్టించేసాను, నేను కూడా తినేసానులేండి. ఈ లోపు అయితే మా వారు వచ్చేసారు. ఇంకా ఎప్పటి నుంచో మేము రొయ్యలు తీసుకురామని చెప్తున్నామండి. రొయ్యలు దొరకవండి, తీసుకురావడానికి ఏముంది కానండి, రొయ్యలు అయితే దొరకవు. ఈరోజైతే మా వారు మమ్మల్ని అడుక్కోకుండానే సర్ప్రైజ్ లాగా చేసేసారు. రొయ్యలు తీసుకొచ్చారు, అలానే చికెన్ కూడా తీసుకొచ్చారులేండి. ఇటు సైడు ఆంధ్ర సైడ్ దొరికినంత తొందరగా ఇటు తెలంగాణ సైడ్ అయితే రొయ్యలు దొరకవండి. కొంచెం మా ఏరియాలో అయితే చాలా తక్కువ. నేనైతే రొయ్యలు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా ఈ రొయ్యలను అయితే వేడి నీళ్ళు వేసేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసేసాను అనుకో, ఇంకా రొయ్య పొట్టు తీయడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందిలేండి. నాకు రొయ్య పొట్టు తీయడం వచ్చులండి, చాలా ఈజీగానే తీసేస్తాం. ఎందుకంటే మాకు రొయ్యల చెరువు ఉంది. అలానే చిన్నప్పటి నుంచి మా అమ్మ తీస్తూ ఉంటే మేము చూసాం కదండి, అలా కూడా అలవాటు అయిపోయింది. ఇంకా నేనే తీసేసుకోవచ్చులే అని చెప్పేసి మా వారు అలానే తీసుకొచ్చేసారు.
రొయ్య పొట్టు తీయడం ఈజీయేలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఫస్ట్ తల తీసేసుకున్న తర్వాత తర్వాత ఇలా తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలానే రొయ్యలు చూస్తే చాలా ఉన్నాయి కదండి. ఇంకా రొయ్యలు పొట్టు తీసేసినవి చూడండి, పొట్టు ఎక్కువ ఉంది, రొయ్యలు అనేది కొన్నే ఉన్నాయి కదండి. అంతే అండి రొయ్యలు. అందుకే ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి.
చూడండి, ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు కొంచెం ఉప్పు వేసేసుకుని ఇంకా బాగా కడుక్కోవాలండి. అప్పుడే కొంచెం ఆ నీసు వాసన అనేది ఉండదు.
నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అలానే రొయ్యల్లోనికి అలానే చికెన్ ఫ్రై కూడా ఉంటుందని చెప్పేసి రెండు కలిపి వేసేస్తున్నాను. ఏమేమి వేస్తున్నానంటే ఉల్లిపాయలు రెండు, అలానే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకుంటే చాలండి. ఈ మసాలా పేస్ట్ వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చికెను, మటను, అలానే ఎగ్గు ఇవే తింటున్నామండి సండే. ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు మా వారైతే రొయ్యలు ఉన్నాయి అని చెప్పేసి రొయ్యలు తీసుకొచ్చేసారు. రొయ్యలు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమేలండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర వేసేసి చికెన్ బాగా ఫ్రైలా చేస్తా. తర్వాత ఇంకా మసాలా పేస్ట్ అనేది వేస్తే చాలా బాగుంటుందండి ఫ్రైలాగా. అలానే రొయ్యలను కూడా నేను శుభ్రంగా కడిగి పెట్టేసానులేండి, నీసు వాసన అనేది లేకోకుండా. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది ఒక పక్కన. ఆయిల్లోని కూడా జీలకర్ర వేసేసుకున్న, ఇంకా మసాలా పేస్ట్ కూడా వేసేసి కొంచెం పసుపు వేసేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రైలా చేసుకున్న తర్వాత రొయ్యలు వేసుకోవాలి.
రొయ్యల కర్రీ చేయడం చాలా ఈజీ అండి. చేయడం రానోళ్ళు కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు కదండి, అలా ఏముండదండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. రొయ్యల టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఈ మసాలా పేస్ట్ బాగా ఫ్రైలాగా అయిన తర్వాత రొయ్యలు కూడా వేసేసుకున్నా. అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి. కల్లుప్పు వేసుకోండి, ఆ వాటర్ అనేది సపరేట్ అయ్యి రొయ్యలు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి.
ఒక పక్కన చికెన్ కూడా బాగా మగ్గిందండి. ఇంకా ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నా. ఈ మసాలా పేస్ట్ వేసినాక ఇది కూడా కొంచెం బాగా ఫ్రై లాగా అయిన తర్వాతనే ఉప్పు కారం వేసేసుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక పక్క వంట చేస్తూనే ఇంకా షింకు నిండా అంట్లు అయితే ఉన్నాయండి. టిఫిన్ చేసిన అంట్లు, అలానే టీ తాగినవి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా అంట్లు కూడా కడిగేస్తే పని అయిపోయింది అని చెప్పేసి ఇంకా కూర ఉడికేలోపు అంట్లు కూడా కడిగేస్తున్నానండి. అంట్లు కడిగి నాకు చూపిస్తా చూడండి ఎన్ని అంట్లు కడిగాను అండి, చాలా ఉన్నాయి. సండే రోజే చాలా పని ఉంటుంది కదండి.
అంట్ల స్టాండ్ నిండా ఇంకా ఉదయాన్నే లేవంగానే కడిగిన అంట్లు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే సర్దలేదండి. అలా అని చెప్పేసి ఇక్కడ గ్యాస్ బండ మీద పెడుతూ మళ్ళీ తీసుకెళ్ళి అంట్ల స్టాండ్లో పెడుతున్నానండి. చూపిస్తానులేండి, చూడండి ఎన్ని ఉన్నాయో తర్వాత. ఇంకా అంట్లు కడిగేగానే షింక్ను కూడా ఇలా పీసు పెట్టేసి నీట్గా కడిగేసేసుకుంటున్నాలే అండి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదండి ఎన్ని అంట్లు కడిగాను అండి.
రొయ్యలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని ఇంకా కొన్ని వాటర్ వేసేసుకుని గ్రేవీలాగా ఉడికించేసుకుంటే చాలండి. చూడండి, ఇంకా ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలు.
ఇంకా ఈ సండే స్పెషల్ అయితే మా ఇంట్లో ఇవేనండి. ఇంకా నేను వంట అంతా అయిపోయినాక ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. కిచెను షింకు చాలా నీట్గా పెట్టుకున్నా. ఇంకా అంట్లు కూడా తర్వాత సర్దుకుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.